కన్ను పోతే బతకత్తురా అన్నా, ఓ కాలిరితే బతకత్తురా అన్నా, చెయ్యిరితే బతకత్తురా అన్నా, అన్న నాలుకే పోతే బతకరాదు రా అన్నా, అన్న నీకు దండం పెడతారా అన్నో, అన్న నీ కాలు మొక్కరా అన్న అంటే ఆ శామంతి దొరకబట్టి ఏడురు కటికొల్లు నాలుకే బయట గుంజి అవరారా కత్తెరతోని అటువంటి ఏనాడు తమలపాకులు కత్తిరెత్తినట్టు నా కస్కార నాలికానో కత్తిరిస్తే కసుకుమంట నాలుకని కత్తిరెత్తుంటే భూమికి అత్తగదం ఎగిరి నాలుకే కింద పడుతున్నదేమో. ఆడిబిడ్డ శామంతి ఓ దేవుడా,
ఆడబిడ్డ సామంతి ఓ దేవుడు
ఇక కింద పడుతున్నది రాగా బిడ్డ.
కింద పడ్డ ఉన్నదే రాగా బిడ్డ.
అవరా అవరా వేలావా,
అవ్వరాయవ్వ
నీ కరుణ వన్ను వాడారావా,
గారొక్క
ఎందుకరకన్నవే
నాయవ్వో.
గావిడ శామంతి కింద పడి దానికి అటువంటి ఏనాడు వరంగా మన్ను తీసుకుంటున్నది, నోట్ల పోసుకుంటున్నది అవ్వా. ఓ బందికేమో పెద్ద అన్నగాడు పడిపోయిండు, ఓ బందుకు చిన్న అన్నగాడు పడిపోయిండు, గా బిడ్డ శామంతి ఓ బందు పడిపోయింది. ఓ చెల్లే కన్ను పోతే కలియోగమైనట్టు అంటారా అన్నా, కాలిరిన బతకత్తురా అన్నా, చెయ్యిరిన బతకత్తురా అన్నా అని నా కన్ను తెచ్చిర్రా అన్నా అని ఇక పెద్దోడు కొట్టుకుంటా ఉన్నాడేమో,
పెద్దోడు పట్టుకుంటా ఉన్నాడేమో,
పెద్దోడు కొట్టుకుంటా ఉన్నాడేమో.
పెద్దోడు పట్టుకుంటా ఉన్నాడేమో,
ముగ్గురు పిల్లలే ఓ దేవుడా,
ముగ్గురు పిల్లలే ఓ దేవుడు
ఒలపత్త ఉన్నారు రా నారాయణ.
వలవద్ద ఉన్నారు రా నారాయణ.
ముగ్గురు పిల్లలు రక్తం మడుగులల్లో కొట్టుకుంటున్నారు. ఓ అమ్మా,
రామ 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 రామ
రామ రామ రామ రామ,
అవరాయవ రావే రాయవ్వో
నీ కరుణ వందు వాడావా,
గారొక్క మందు వాడా రాయవ్వ
ఇక కరిము మీదేసినావా,
గారేమో రాయవ్వో
మా కట్ట చూడత్తవాయే రావా,
గతోడత్తవాయే రాయవ్వ
మా సుఖం చూడత్తవాయే రావా,
సుఖమగోడత్తవాయే రాయవ్వో
అమరే పిల్లలే అమరారా,
అవలే పిల్లలే అవలారా
ఓ దేవుడా,
అంగల పరవాయే ఓ దేవుడు
ఇక తల్లిలేని పిల్లలంటే అమరారా,
తల్లిలేని పిల్లలంటే అవలారా
ఇక తంగల బాలనాట ఓ దేవుడా.
తంగల పరవాయే ఓ దేవుడు.
అందుకే అంటారు అవ్వరారా, తల్లిలేని పిల్లలంటే ఒకవేళ అయ్య మరమన్నోడైనప్పుడు అవరారా, అవ్వ మరుమన్న వచ్చినప్పుడు అయ్య ఊరికే మరుమన్నోడైపోతాడాట.
ఏ
బాబు ఎంత పని ఎత్తివిరా నాయనా, మా ప్రాణం ఎత్తివిరా నానా, మా జీవనం ఎత్తివిరా నాయనా అని గా పిల్లలు మొత్తుకుంటున్నారు, గుద్దుకుంటున్నారు, మన్ను తీసుకున్నట్లల్లా అటువంటి పోసుకుంటున్నారు, రవరక్తాలు కారుతున్నాయి. గానాడు కట్టుకోళ్ళు చూడు ఏమంటున్నారు, ఓ బిడ్డ మీరు ఎక్కడన్నా వాడు సాగుండ్రి బతుకుర్రి, మన సంబంధం లేదు, మీ తండ్రి చెప్పిన మాట చేసిన వారి ఏడుగురు కటికొళ్ళు కారిన రక్తం కడవలు పట్టుకొని చిత్త చిప్ప లోపల పట్టుకొని కనిగుడ్లు పట్టుకొని నా ఎరుగాకు మరి నారు కటికొల్లురా
ఎరగాక మరి నాలో ప్రశ్నరా
అది చంద్రసేన పట్టం వల్ల వస్తున్నారా.
చిరసేన పట్ట వల్ల వస్తున్నారా
చంద్రసేన పట్నం ఏడుగురు కటికొల్లు ఏనాడు వస్తున్నారు. గానాడు గా బిడ్డ గా బిడ్డ శావంతి మాట్లాడదామంటే గా బిడ్డకు మాట లేదురా. ఆ పెద్దన్న దాడికి వచ్చింది. ఓ అన్నా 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 ఇప్పటికప్పటికైనా అంటారే అన్న, నీకు ఆడవిల్ల ఏమని కోరుకుంటది? అన్నలు ఉన్నదాలు ఆశ ఉన్నదాలు రా అన్నా, పెట్టిపోయకున్న పేరుంటే చాలు రా అన్నా, అన్న నేను మీరున్నారనుకున్నారా అన్న, అన్ని ఎల్ల మీ ప్రాణం పోతారా అన్న, అన్న మాకు దిక్కవలరా అన్న, అన్న నాకు దీవలరా అన్న. ఆడవిల్ల ఏమని కోరుకుంటుంది అవ్వరారా? అమాస ఎప్పుడు అత్తవే మా అమ్మగారిల్లు వరకు పూదియాలే, పున్నమా ఎప్పుడు అత్తవే కన్న పుట్టి నూరు నూరని కోరుకుంటుందమ్మా. ఓ అన్నా మీ ప్రాణం పోతారా అన్న, మీ జీవనం పోతారా అన్న, అన్న నేను ఎట్లా బతుకుంటాను రా అన్న. అందుకే అంటారు తల్లులార ఇప్పటికప్పటికే చూడుండ్రి, ఏ కన్న బిడ్డకైనా ఏ కన్న బిడ్డకైనా వరాలా లగ్గం కాక ముందుకు వాడు ఇళ్ళకు అయ్యవ్వ ఉన్నప్పుడు అవరాలా అన్నదమ్ములు మంచోళ్ళాయి ఆడవిళ్ళకు అయ్యవ్వ ఉన్నప్పుడు కాళ్ళు కడి కన్నదార పోసి ఓ అయ్య చేతులు పెట్టి ఓ అయ్య చేతులు పెట్టి అత్తగారింటికి సాగదోరినాక కర్మం తక్కువ ఎవరాలా అయ్యవ్వ కాలం ఎత్తరవ్వా. అన్నదమ్ములు మంచోళ్ళాయి అవననం కరుచుకుంటే ఏ అవ్వాదికి రాదు, కన్న బిడ్డకు ఏ అయ్యాదికి రాదు. కానీ ఒకవేళ అవలేని తెల్లారి అయ్యలేని తెల్లారి అన్నదమ్ములు ఆడవిల్ల ఏ పండుగ వేసుకున్నా ఏ పబ్బం వేసుకున్నా అన్నదమ్ములు పోకపోతే ఆడవిల్లను అన్నగారు ఏ పండుగ వేసుకున్నా ఆడవిల్లను అవ్వగారింటికి పిలిపించుకోకపోతే ఓ అన్నా అయ్య పోయినాడు అందరు పోయినారా అనుకున్నారా అన్నా, ఆ పోయినాడు ఆత్మలు దూరమైనారా అన్నా, అన్న నన్ను ఏ పండుగ పిలుస్తలేరు అన్నో, అన్న నన్ను మా ఇంటికి అత్తలేరు అన్నా, మీ ఇంటికి తోలుకపోతలేరా అని ఆడవిల్ల సేను సేను కల్లవా పక్కింటి అన్నదమ్ములు ఆ అయ్యవను మా అన్నలు రాకపోయి మా అవ్వయ్య లేకపోయా అని అతని అన్నదమ్ములను చూసుకుంటే ఎడుతుందట. ఒకవేళ చిన్న బాబు పెద్ద బాబు బిడ్డ మా ఇంటికాడ పండగ చేస్తున్నాం రాయే అంటే అవరాల నలుగురు వీళ్ళ తల్లైనా పుంటి కూర తిన్న కన్న పుట్టినూరవ్వా, తౌడు కూడు తిన్న తల్లి గారిల్లవ్వా, మామిడి చెక్కలు తిన్న మామగారిల్లే. నాన్నగారు మాట్లాడకుంటే ఏంది, నా వదినలు మాట్లాడకుంటే నాకేంది, నాన్నగారు నా కన్నడ కనబడుతున్నారు, నేను ఆందాకు పోయి చూసేస్తా, నేను ఆందాకు పోయి చూసాను, నా అన్నగారు మాట్లాడకపోతారు, నా వదినలు మాట్లాడకపోతారా అని అత్తగారింటికి ఆడికేరుగా బిడ్డ ఆ యొక్క అవగారింటికి వచ్చి అవగారింటికి రాంగా ఊళ్ళకే నీ అడవిలో కళ్ళ నిండా చూసి తోడబుట్టిన అన్నగాడు ఎప్పుడొచ్చిన చెల్లి అని ఒక్క మాట అంటే అడవిళ్ళకు తినకున్నా తిన్నంత సంబరం అనిపిస్తుందవ్వా. కానీ ఒకవేళ అన్నగాడు చూ చూడనట్టు సూచినా నాలుగు ముఖం వేసుకొని పోయిండనుకో అడవిళ్ళకు ఉన్నా ఉండబుద్ధి కాదు, పండుకున్నా నిద్ర పట్టది, తిన్నా పైన పట్టది, ఉన్నా మనసులో పట్టది. నా అన్నగాడు మాట్లాడంది వారి ఇంటికా నేను ఎట్లా ఉండాలి, వారి ఇంటికా నేను నిద్ర వేయాలి, నా ఇంటికా నేను ఉండనా అని ఆడవిళ్ళ వెనుక మరి రాంగా అయ్యవ్వ గోరీలు కనబడితే అయ్యవ్వ గోరీల మీద మరి ఏడుతుందట. అవ్వా నీ కరుట్ల మంది అవ్వా ఎందుకొరకన్నా అని ఆడవిళ్ళ ఏడ్చుకుంటారా అవరాలా. అందరి గుణాలు ఒక రీతి ఉండయవ్వా. ఓ చిన్నన్ననో పెద్దన్ననో ఎదురుంగా ఓ చెల్లే నిన్నింటికి తోలుకపోదామంటే నాకు ఇష్టమే ఉన్నది, కానీ ఇంటికాడ మీ వదిన మంచిది కాదు చెల్లే, మీ వదిన నిన్ను రాసి రంపాని ఆడ పెడుతుందో నన్ను ఆడ తిడుతుందో నిన్ను ఆడ పెడుతుందో అని చెల్లె నిన్ను ఇంటికి వస్తావో లేదురా, నా జీవనకి వంద రూపాయలు నీ చెల్లె వంగేమన్నా వంట పోయంటే అయితే వాయరా అన్నా, నా రాతనే గింతకుందనుకుంటా అన్నా, నా గీతనే గింతకుందనుకుంటారా అన్నా, దొరికింది రాతలే బహు దొంగ రాతలు అనుకుంటారా అన్నా అని ఆడవిల్ల నూరు రూపాయలు తీసుకుపోయా వరాలా, యాభై రూపాయలు పెట్టి జాకెట్ కరువు కొనుక్కుంటుందా వరాలా, యాభై రూపాయలు పెట్టి గాజులు కొనుక్కుంటుందే. ఎందుకంటే తల్లులారా గాజులు గల్లు మన్నప్పుడు నా అన్నగాళ్ళు యాదికి రావాలి, నా పుట్టినల్లు యాదికి రావాలా అని ఆడవిల్ల పొంగ యాభై రూపాయలు పెట్టి గాజులు కొనుక్కుంటుందవ్వా. ఒకవేళ ఏ ఊరికన్నా వంగ యాభై రూపాయలు పెట్టి జాకెట్ కనుక కొనుక్కుంటుంది ఆడవిల్ల. ఎందుకంటే గిసొంటి పండుగ అయినాడు పబ్బం అయినాడు బిడ్డ ఎవరు పెట్టిన బిడ్డకి బట్ట మంచిగా ఉందంటే పోయిన సద్దుల బతుక పండుగకు పుట్టింటి పట్టుచీర మా తోడ పుట్టిన అన్నగాళ్ళు పెట్టిన నలుగురికి చెప్పుకుంటది తిరుగుతుంది ఆడవిల్ల.
ఏ
అవలారా అంతందుకే ఓ మోడు అది అవ్వగారింటి కాడికి అత్తగారింటికి పోయినాక అడుగుతాడే, ఏమేమన్నా మీ వాళ్ళ ఇంటికి పోతే మీ అన్నగాళ్ళు ఏమి ఇచ్చిర్రు, మీ అన్నగాళ్ళు ఏం పెట్టిర్రు, మీ వదినలు ఏం పెట్టిర్రు అంటే ఏం పెట్టకున్నా ఏం పోయకున్నా అవ్వగారు పరువు అనిచ్చుకోదు వాడి వెళ్ళ. నా అన్నగాళ్ళు బాకీలు ఉన్నారు, వాళ్ళు ఐదు ఎట్లా అడగాలే, వాళ్ళ పది ఎట్లా అడగాలే, వెళ్ళినాడు వాళ్ళే పెడతారనుకుంటది, మనసు నింపుకుంటది. అయినా నా అవ్వగారు పరువు అనిచ్చుకోదా అని ఆడవిల్ల ఏమనుకుంటది, నా అవ్వగారు పరువు అనిచ్చుకోనా అని. ఓ నాదా, మా అన్నగారు పుట్టింటి పరిశీల పెట్టిర్రు కానీ ఇవాళ మంచి రోజు లేదు, మళ్ళీ చిన్నాడు తెచ్చుకుంటా నేను నాన్నే పెట్టుకొచ్చుకున్నా అని భర్తను మరిపించి మురిపించేది ఆడవిల్ల నాట. ఆడవిల్ల ప్రేమ నీకు తెలివైనా నాయనా, ఇలా అన్నంగా నా ప్రాణము నా యొక్క.